alluarjun arrest అంశం దేశవ్యాప్తంగా హాట్ టాపిక్ అయ్యింది. చిక్కడపల్లి తొక్కిసలాట ఘటనలో బన్నీ అరెస్ట్ అవ్వడం ఈరోజు బ్యానర్ ఐటమ్ అయ్యింది. ఇక ఈ కేసులో పోలీసులు వర్షన్ ఒకలా ఉంటే థియేటర్ వర్షన్ మరోలా ఉంది. అల్లు అర్జున్ అరెస్ట్ అయిన నేపథ్యంలో సంధ్యా థియేటర్ లేఖ ఆసక్తికరంగా మారింది. ఈ నెల 4వ తేదీ పుష్ప 2 ప్రీమియం షో గురించి ముందుగానే సిపికి సంధ్యా థియేటర్ లేఖ రాసింది. రాత్రి 9:30 హీరో హీరోయిన్లు సహా విఐపీలు వస్తున్నారని లేఖ మెన్షన్ చేసింది. అవసరమైన పోలీస్ బందోబస్తు కోరుతూ థియేటర్ యాజమాన్యం లేఖ రాసింది. ఇక్కడ పోలీస్ వర్షన్ ఏంటంటే, ఈ నెల 4వ తేదీ రాత్రి పుష్ప 2 ప్రీమియం షోకు ఎలాంటి ముందస్తు సమాచారం లేకుండా కేవలం బ్యానర్లతో ఆర్టీసీ క్రాస్ గూడ్స్లోని సంధ్యా థియేటర్కు అల్లు అర్జున్ వచ్చారని, అల్లు అర్జున్ కోసం అభిమానులు ఒక్కసారిగా ఎగబడడంతో సంధ్యా థియేటర్ దగ్గర తోపులాట జరగనుందని చెప్తున్నారు. తొక్కిసలాటలో ఓ మహిళ ప్రాణాలు కోల్పోగా ఆమె కుమారుడు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారని పోలీసులు ముందు నుంచి వినిపిస్తున్న వర్షన్. తొక్కిసలాటకు థియేటర్ యాజమాన్యమే కారణమని పోలీసులు ఆరోపించారు. అల్లు అర్జున్ను నిందితుడిగా చేర్చారు పోలీసులు. ఈ కేసులో ఇప్పటికే సంధ్యా థియేటర్ యాజమాన్యంపై కేసు నమోదు చేసి అరెస్టు చేశారు. అయితే ఈ కేసు విచారణలో మున్నందు ఎలాంటి ట్విట్లు తెరపైకి వస్తాయేమోనన్న ఉత్కంఠ నెలకొంది. అల్లు అర్జున్ ఇంటి దగ్గర ఇది పరిస్థితి. అల్లు అర్జున్ ఇంటి దగ్గర హడావిడిగా కనిపిస్తుంది. మెగా ఫ్యామిలీ మెంబర్స్ అల్లు ఇంటికి క్యూ కట్టారు. అల్లు అర్జున్ అరెస్టుతో షూటింగ్ రద్దు చేసుకున్న చిరంజీవి హఠాహుటిన బన్నీ ఇంటికి చేరుకున్నారు. అల్లు అర్జున్ అరెస్టు పరిణామంపై ఆరా తీశారు. అటు నాగబాబు కూడా అల్లు అర్జున్ నివాసానికి చేరుకుని కుటుంబ సభ్యులను పరామర్శించారు. మరోవైపు బన్నీ అభిమానులు కూడా భారీగా చేరుకున్నారు. దీంతో పోలీసులు కూడా భారీగా చేరుకుని భద్రత ఏర్పాటు చేశారు. అయితే అల్లు అర్జున్ అరెస్టు సమయంలో ఇంటి దగ్గర హైడ్రామా నడిచింది. పోలీసుల తీరుపై అల్లు అర్జున్ అనవసర వ్యాఖ్యం చేశారని, తీసుకెళ్లడం తప్పు కాదు, అరెస్టు చేయడం తప్పు కాదు, కానీ డైరెక్ట్గా బెడ్రూమ్లోకి వచ్చేశారు, This is too much. ఉన్న వాళ్ళుగా రావాలంటే ఎలా, కనీసం డ్రెస్ కూడా ఉన్నపలంగా రావాలంటే ఎలా, డ్రెస్ కూడా మార్చుకునే టైం ఇవ్వరా అంటూ అసహనం వ్యక్తం చేసినట్లు తెలుస్తుంది. అయితే పోలీసులు మాత్రం ఉన్నపలంగా రావాలంటూ వెంట తీసుకెళ్లారు. పోలీసులు హడావిడితో అల్లు అర్జున్ భార్య స్నేహారెడ్డి ఎమోషనల్ అయ్యారు. దీంతో ఆమెను అల్లు అర్జున్ పరామర్శించారు. అల్లు అర్జున్ను పోలీసులు తీసుకెళ్తున్న క్రమంలో అల్లు అరవింద్కు పోలీసులు వాహనం ఎక్కడంతో బన్నీ వాదనని చెప్పారు. అల్లు అర్జున్ అరెస్టు తర్వాత పోలీసులు చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కు తరలించారు. అక్కడ అల్లు అర్జున్ స్టేట్మెంట్ రికార్డు చేసి రిమాండ్ రిపోర్ట్ రెడీ చేశారు. ఆ తర్వాత గాంధీ ఆసుపత్రికి తరలించి వైద్యం పరీక్షలు నిర్వహించారు.